Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఉద్యమాలకు ఊపిరి కమ్యూనిస్టులే, పోరాటంతోనే సమస్య పరిష్కారం, త్యాగదనులతో ప్రభుత్వం పరిహాసం, సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్. కుక్కునూరు మహాసభలో సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ, మన్నవ, కృష్ణ చైతన్య వక్తలు. విశాలాంధ్ర కుక్కునూరు. ఉద్యమాలకు ఊపిరి ఒక కమ్యూనిస్టులే అని, పోరాటంతో సమస్య పరిష్కారం చేసేది భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ మాత్రమేనని సీపీఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ స్పష్టం చేశారు. ఏలూరు జిల్లా కుకునూరులో మండల పదహారవ మహాసభ గురువారం స్థానిక చర్చి స్కూల్ ఆవరణలో నిర్వహించారు. ఈ సమావేశం జిల్లా సమితి సభ్యులు కొన్నే లక్ష్మయ్య, గిరిజన సంఘం అధ్యక్షుడు వరస పాపారావు అధ్యక్షతన జరిగింది. తొలుత కుకునూరు పార్టీ కార్యాలయం నుంచి కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. కాగా సమావేశ ఆవరణలో ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం సమాఖ్య ఏలూరు జిల్లా అధ్యక్షురాలు వరక శ్యామల పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం సమావేశంలో అక్కినేని వనజ మాట్లాడారు. పేదల భూ పోరాటం, పోడు భూమి, రైతు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేస్తూ రోడ్డెక్కి ప్రజల రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడి పలు సమస్యలు పరిష్కరించుకున్న ఘనత సీపీఐ పార్టీకి సాధ్యమని ఆమె పేర్కొన్నారు.
మహాసభల ప్రత్యేకత ఏంటంటే,
అలాగే రాష్ట్రంలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు ఇవ్వటంలో సీపీఐ కీలక పాత్ర పోషించిందని తెలిపారు.
భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి వంద సంవత్సరములు అడుగుపెట్టింది. ఇది వంద సంవత్సరం నడుస్తా ఉంది.
పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు కాంటూరు లెవెల్లో నిర్మిస్తేనే రాష్ట్రం సస్యశ్యామలం అవుతుందని అన్నారు.
డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది
కాగా లక్షల ఎకరాలకు సాగునీరు అంది పంటలు పండి మద్దతు ధర లభిస్తుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు కోసం భూములతో పాటు సర్వం ఇచ్చిన త్యాగదనులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిహాసం ఆడుతోందని ఆరోపించారు. కుకునూరు, వేలేరుపాడు మండలాలను యూనిట్ గా తీసుకుని ప్రతి నిర్వాసితుడికి ప్యాకేజీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. కాగా ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది కావస్తున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని ఆరోపించారు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం నీరుగారుస్తుందని వెల్లడించారు. దీపం పథకం క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు అందక గ్యాస్ సబ్సిడీ కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన గ్రామాల్లో రహదారుల సౌకర్యం కల్పించాలని, ప్రతి గిరిజన గ్రామంలో అంగన్వాడీ కేంద్రంతో పాటు పాఠశాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆనాడు మన పార్టీ పుట్టినప్పుడు భారతదేశంలో స్వతంత్ర ఉద్యమం ఉవ్వెత్తున సాగుతా ఉంది. ఉవ్వెత్తున సాగేటువంటి స్వతంత్ర ఉద్యమంలోన అలాగే అంత క్రితమే ఈ దేశంలో అనేక రకాలుగా వివక్షత గురవుతున్నటువంటి అణగారినటువంటి వర్గాలు, అనేక విధాలుగా సమాజంలో వెలువైపోయినటువంటి జాతుల్ని వాళ్ళందరూ కూడా సమానమేను, ఆ వివక్షత తగ్గాలి, దళితులు, బలహీనులు, ఆదివాసీలు అందరూ ఒకటే సమానమేనని భారత కమ్యూనిస్టు పార్టీ సంఘ సంస్కరణ ఉద్యమానికి పెద్దపీట వేసింది. కందుకూరి వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు గారు లాంటి వాళ్ళ యొక్క స్ఫూర్తి.